అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై Hind friends. Four percent reservation four percent reservation ని తీసుకొని ప్రస్తుతానికి రాష్ట్రంలో చాలా రాజకీయాలు అనేది నడుస్తున్నాయి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వాస్తవానికి ఇచ్చింది Congress party, four percent reservation ఇచ్చింది సోనియా గాంధీ. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది అప్పుడు ఉన్నటువంటి జమియతే ఉలమా హింద్ మరియు అదేవిధంగా మజ్లీస్ ఏదైతే అప్పుడు ఉన్నటువంటి మజ్లీస్ పార్టీ వీళ్ళందరూ కూడాను కలిసికట్టుగా సాధించుకున్నటువంటి ఒక పోరాటం, చాలా పెద్ద పోరాటం ద్వారా సాధించుకున్నారు. బట్ ఎనీ అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి దాన్ని మేమే ఇచ్చాము అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని క్లెయిమ్ చేస్తుంటారు. ఇదంతా తీసి పక్కన పెడితే ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి అంటే ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీతో టీడీపీ పొత్తు అఫీషియల్ గా కుదిరిందో, కుదిరిన తర్వాత ఏదైతే వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులకి ఒక రకమైనటువంటి భయం అనేది పట్టుకుంది. అదేమిటంటే ఎక్కడ మనకి ఇప్పుడు ఆ అన్ని విధాలుగా కూడాను వీరికి అనుకూలంగా అవుతుంది కాబట్టి వీరు అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అబద్ధపు ప్రచారాన్ని ఒకటి ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఆ అబద్ధపు ప్రచారం ఏమిటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇమ్మీడియట్ గా తీసివేయాలి అని చెప్పేసి అమిత్ షా గారు ఆయన ప్రపోజల్ పెట్టారని చెప్పేసి ఆ ప్రపోజల్ కి నారా chandrababu naidu గారు ఒప్పుకున్నారు అని చెప్పేసి ఒక పోస్ట్ అనేది వైరల్ చేస్తున్నారు. కానీ వాస్తవానికి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కి సంబంధించి కొన్ని వాస్తవాలు ఉన్నాయో ఆ వాస్తవాలు మీ దృష్టికి తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది. మార్చ్ ఏడు రెండు వేల పదహారున ఆ ఫుల్ బెంచ్ అనేది ఏర్పాటైంది సుప్రీంకోర్టులో. ఈ జడ్జిమెంట్ ఆ అంటే విచారణకి వచ్చింది, ఫుల్ బెంచ్ విచారణకు వచ్చింది సెవెంత్ మార్చ్ రెండు వేల పదహారో తారీఖున. అది ఎప్పుడైతే వచ్చిందో మనం హుటాహుటిన విజయవాడ లోకల్లో ఉన్నటువంటి కొంతమంది ఇంటలెక్చువల్స్ అంటే డాక్టర్లు, ఇంజనీర్లు, దాని తర్వాత అడ్వకేట్స్, ఇలాగా అందరినీ రచయితలు అందరినీ కూడాను కలుపుకొని ముస్లిం ఆలోచన పరుల వేదిక అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పదహారో తారీఖున మనం అందరం కూడాను కలిసి అప్పటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇమ్మీడియట్ గా ఆయన అదే రోజు మా ముందు, మా కళ్ళ ముందు, మేము ఈ చెవులతో విన్నాము. అదే విధంగా ఆ రోజు విజయవాడకి చెందినటువంటి మతీన్ గారు, అదే విధంగా నసీర్ అహ్మద్ గారు చరితార్థులకి ఆ రైటర్ గా ఉన్నారు, అదే విధంగా షఫీ అహ్మద్ పాషా గారు ఆ మన జర్నలిస్ట్ గా ఉన్నారు, అదే విధంగా డాక్టర్ రెహమాన్ గారు, అదే విధంగా ఇంకా అనేకమైనటువంటి మా అందరూ ఉన్నారు. అప్పుడు అప్పటి ఆ one town west M L A Jaleel Khan గారితో పాటు కలిసి మనం అందరం కూడాను వెళ్ళటం జరిగింది. నేను ఫోటో కూడాను ఇప్పుడు ఈ వీడియోలో అటాచ్ చేస్తున్నాను. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా ఏదైతే ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంశం ఉందో దీనికి సుప్రీంకోర్టులో మీరు జాగ్రత్తగా దీనికి డీల్ చేయండి, నేను చేయాల్సింది నేను చేస్తాను అని చెప్పేసి అప్పుడు హుటాహుటిన ఆయన ఐదు కోట్ల రూపాయలు, ఫైవ్ క్రోర్ రూపీస్ ఏదైతే ఈ లాయర్స్ కి కానీ లేకపోతే లీగల్ ఎక్స్పెన్సెస్ కి ఏదైతే లాయర్లు చాలా కాస్ట్లీ కాస్ట్లీ లాయర్స్ ఉంటారో వాళ్ళకి గంట గంటకి ఇంత అని చెప్పేసి వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడాను వెనకడుగు వేయమాకండి అని చెప్పేసి ఐదు కోట్ల రూపాయలు అప్పటికప్పుడు మా కళ్ళ ముందే ఆయన కన్ఫర్మ్ చేయడం జరిగింది. దాని తర్వాత అక్కడికి వెళ్ళాం జరగడం జరిగింది. దాని తర్వాత మార్చి ఏడు రెండు వేల పదహారున ఫుల్ బెంచ్ అనేది రాలేదు. అందులో నుంచి ఒకళ్ళు ఇద్దరు మిస్ అయ్యారు. దాని తర్వాత అది మళ్ళా అది పెండింగ్ పడింది. కాబట్టి ఇదంతా జరగడానికి ఇందులో నుంచి మూల కారణం ఏమిటంటే జమియతే ఉలమా హింద్ కూడాను ఫస్ట్ నుంచి కూడాను ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంశం సుప్రీంకోర్టులో ఉంది, దాంట్లో వీళ్ళందరూ కూడాను ఇంప్లీడ్ అయ్యి ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అప్పుడు ఏదైతే ఈయన చేసినటువంటి ఏదైతే సహకారం ఉందో, నారా chandrababu naidu గారు చేసినటువంటి సహకారం ఉందో, అప్పటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి యొక్క సహకారాన్ని గుర్తించుకొని జమియతే ఉలమా హింద్ జాతీయ జాతీయ అప్పటికి ప్రధాన కార్యదర్శి, ఇప్పుడు జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు మౌలానా మెహమూద్ అసద్ మదనీ గారు. అదే విధంగా అప్పటి ఉన్న ప్రస్తుతం కూడాను ఆయనే ఉన్నారు. ఆంధ్ర మరియు తెలంగాణకి సంబంధించినటువంటి స్టేట్ ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్సీ హాఫీజ్ పీర్ షబ్బీర్ అహ్మద్ గారు, అదే విధంగా వారి అబ్బాయి అంటే జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి హాఫీజ్ పీర్ ఖలీఫ్ అహ్మద్ సాబిర్ గారు, వీరందరూ కలిసి వీళ్ళందరి సమక్షంలో జమియతే ఉలమా హింద్ ఆధ్వర్యంలో ముస్లిం ఆంధ్రప్రదేశ్ వేదిక యొక్క సహకారంతో ఒక భారీ ఎత్తున ఒక ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది April second two thousand sixteen. ఆ కార్యక్రమం కూడాను ఏమిటంటే ఏదైతే ఈయన చేసినటువంటి ఏదైతే సహకారం ఉందో ఈ సహకారానికి ధన్యవాదాలు తెలియచేయడానికి అని చెప్పేసి మనకి ఇది చరిత్ర చెప్తున్నటువంటి సాక్ష్యం. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కాపాడటం కోసం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంశం కోర్టులోకి వచ్చినప్పుడు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి స్వయాన తనంతటు తాను ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం ఎప్పటికప్పుడు మొత్తం పర్యవేక్షించి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పార్టీ యొక్క ముఖ్యుల్ని ఢిల్లీకి పంపించి వాళ్ళందరి చేత ఎప్పటికప్పుడు మానిటర్ చేసి ఇదంతా సమీక్షించినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. ఇది వాస్తవం. మరి అలాంటప్పుడు అటువంటి వ్యక్తి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేయడానికి ఒప్పుకుంటారు అని చెప్పేసి ఎవరైనా కానీ ఎలా అనుకుంటారు? అటువంటి సంభాషణ కానీ అటువంటి డిమాండ్ కానీ ఎక్కడా కూడా జరగలేదు. కానీ కావాలని చెప్పి ఒక రకంగా ఏంటంటే ముస్లింలు బీజేపీ పేరు వినంగానే ఒక రకంగా ఏంటంటే వారు ఆ విరుద్ధంగా అయిపోతారు, లేకపోతే వారు యాంటీగా అయిపోతారు, వీరు కంప్లీట్ గా ఏంటంటే ఆ పార్టీ నుంచి దూరంగా చేయాలి అన్న ఒక కుట్ర కోణం అందులో దాగుంది తప్పించి ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కి నారా chandrababu naidu గారు కానివ్వండి, అదేవిధంగా నారా లోకేష్ గారు కానివ్వండి, ఖచ్చితంగా ఖచ్చితంగా ముస్లిం సమాజానికి వెన్నట్టు ఉంటారు, ముస్లిం సమాజానికి బాసటగా ఉంటారు. ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం వారు ఎంత దూరమైనా కానీ పోయి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కాపాడటానికి వారి యొక్క సాయశక్తులు వారు కృషి చేస్తారు అన్న సంగతి స్పష్టంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.